చెప్పలేదా మంచి రోజు ఈ రోజు మంచి వార్త చెప్పారు ప్రమీల ఇప్పుడు నాకెంత సంతోషంగా ఉందో తెలుసమ్మా ఉండదా మరి ఎన్నాళ్ళు దీని గురించి మన ఊళ్ళో ఎంతలేసి మాట్లాడుకున్నారు అదేనా మరి మగ తిరిగేది దానికి ఎక్కడ కడుపు వస్తుందిలే అని ఊరు వాడ అనుకోవడం నా శివులారా అది కూడా పర్వాలేదు ఏదో అబద్ధం సాధించి చెప్పి బిడ్డను దాకిందని ఇక దానికెక్కడ ఎక్కడ బిడ్డ ఆ పొలై పళ్ళ ఊరంతా టౌకేసింది బాబు నా బిడ్డ ఎంతటి మహాపరాశం చేసిందో ఈ ఊరికే తెలుసు అయినా అదంతా సహించి దీనికి నా ఇటువంటి అదృష్టం కలిగించారే ఇంత మంచి మనసు ఎవరికి ఉంటుంది బాబు అది సరేనండి అపకారికి ఉపకారము నెపమెన్నకు చేయువాడు అని పిల్లలకు వారే కదా పాఠం చెప్తారు ఆ విధంగా మాస్టారు చేయాలి కదా మాస్టారు నిజంగా మీరు భగవంతుడు లాంటి వారు ఎటువంటి అవసరం వచ్చిన అర్ధరాత్రి పూట వచ్చి తలుపు తడతావే ఇటువంటి శుభార్త నాకు తెలియకుండా దాచిపెట్టావు అవునా అర్థం లేకుండా మాట్లాడకు నేను వచ్చి చెప్పకుండా నీ భార్య వాళ్ళు వచ్చారా వెళ్ళే ముందు అమ్మాయిని చూడు జరగమ్మా ఇదిగో డబ్బు గిబ్బు కావాలంటే ఖచ్చితంగా అడిగి తీసుకో సగం సగం వైద్యం చేయక ఇరవయో శతాబ్దంలో ఇంగ్లీష్ వైద్యం ఎంతో పెరిగింది కానీ నాడి చూడగానే కడుపులో బిడ్డ ఆడా మగాన్ని కనిపెట్టగలిగేది

சரி சார் லேவன் போகலாம் ரண்டி ఇదిగో కొంగు కట్టుకున్నాను విప్పుకో నీకేంటి మీ వారే ఎంతో చూడు ఇప్పుడు నువ్వు నేనేగా మాట్లాడుతున్నావు ఇక్కడ ఆయన గురించేందుకు ఏమా నాకు తెలియగలుగుతాను ఇప్పుడు నేనేమన్నా నీకు కోపం వచ్చింది ఎందుకో తెలియదు నిన్ను చూస్తేనే నాకు మండిపోతుంది నువ్వు నీ చేరకట్టే పద్ధతిను ఉదయం నుంచి పొద్దు అక్కడేగా ఉంటారు అక్కడ మాట్లాడింది చాలా అనుకుంటా ఉండేదే ఆయన ఇంట్లో కాసేపే కదా ఇక్కడ కూడా టైటలాడుకుంటే వచ్చేస్తున్నావు అంత మరి ఏముందో ఇదిగో వారు వస్తున్నారు ఇలా నేను అడిగానని చాడీలు చెప్పగా అసలు ఎంతో బాధపడుతున్నారు దానికి తోటి ఒకటి తోడవుతుంది వారు రాగానే లోపలికి కాఫీ తాగని పిలుస్తారు నేను కాఫీ తాగే వచ్చాను త్వరగా వెళ్ళిపోవాలని చెప్తాను చాలా ఓన్లే ఆ మాత్రం ఉంది మగా వస్తున్నారు కదా ఇప్పుడు ఒక పంచాయతీ పూర్తి చేశాను నువ్వు మరో కొత్త పంచాయతీ పెట్టక

అంటే మీకు దీపావళి లాంటిది ఈ పండుగ నాడు నా పోటీ ఆడవాళ్లంతా వాళ్ళకి నచ్చిన మగవాళ్లకు ఇది ప్రేమతో కడతారు అందువల్ల ఈ రాఖీ కట్టిన ఈ రోజు నుంచి మీరు నాకు అన్నయ్య అని అర్థం ఇది లేడీస్ అని చెప్పండి అవును సార్ ఈ రోజు నుంచి మీరు నేను అన్న చెల్లెళ్ళు ఏది మీ చెల్లెలకి ఏదైనా కానివ్వండి అనుకున్నా ఇటువంటిది ఏదో కట్టినప్పుడే తప్పకుండా పడుతుందని రెండు రూపాయలైనా చాలా చాలండి నెలాఖరులో బడిపంత దగ్గర ఈ మాత్రం పెద్ద గొప్ప విషయం ఇదిగోండి తీసుకోండి వద్దండి ఆహా పొరవాలే తీసుకోండి యవయ్యా ఆ పిల్లంతో ప్రేమగా అన్నయ్యాన్ని పిలిచింది ఏదో పదవ రూపాయ వస్తే నీ సొమ్మేం పోయా పిసినార్లా రెండు రూపాయలు తీసి ఇచ్చేవే తీసుకోండి వద్దండి ఇదే చాలు పొరవాలే తీసుకోండి పాడబడి సైపోయక మనలో మనకేమిటి యావయ్యా అవును నా ఇంటికి వచ్చిన వాకిట్లోనే నిన్నుటే నాకేం మర్యాద ఉంటుంది లోపలికి రండి ఏదో సర్పతో గిరిపతో చేసేస్తాను తృప్తిగా తాగి తీరుబడిగా మాట్లాడుతున్నావు లేదమ్మా నీ త్వరగా వెళ్ళిపోవాలి వారితో ఒక మాట మాట్లాడి వెళ్ళిపోతాను పోదానికి భాగ్యం నేను అవునో అర్థం చెప్తానా ఒకే చోట కలిసి మెలిసి పని చేస్తున్నారు మీ మధ్య బడి విషయాలు లక్ష్యం ఉంటాయి కదా మరైతే మేము అలా వెళ్ళి మాట్లాడుకోవచ్చా అదే అన్నా చెల్లెని చెప్పారుగా ఇక మీరు ఎక్కడికైనా వెళ్ళండి వెళ్ళవయ్యా అదే చెల్లెని చెప్పింది కదా ఇంకేమిటి జ్ఞాపకం పెట్టుకో మరి వెళ్ళు ఊళ్ళో మీరిద్దరు వెళ్ళడం చూసి నలుగురు నాలుగు విధాలుగా మాట్లాడుకుంటారు అదేవి మీరు పట్టించుకోకండి నా ముగ్గురు కూర్చు నాకు బాగా తెలుసు ఆడబడు కూర్చు నాకు బాగా తెలుసు ఎవరైనా తప్పుడు కొత్తలు కూసారో పేగులు తీసారు సార్ పేగులు ఏంటండి ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలన్నారు ఏమీ లేదు మన విలేజ్ పాత ప్రెసిడెంట్ గారు అబ్బాయి మీ క్లాస్ లోనేగా చదివేది అవును టీచర్ వాడు మొద్దు నేను వాడంటే ఎంతో ఇంట్రెస్ట్ తీసుకుని చెబుతున్నాను ఏం దారికి రావట్లా నేను కూడా విన్నాను నిన్న సాయంకాలం ప్రెసిడెంట్ నా దగ్గరికి వచ్చారు మాస్టర్తో చెప్పి ఎలాగైనా వాడిని పాస్ చేయించండి కావాలంటే వారికి వెయ్యి రెండు వేలు ఇచ్చుకుంటాను అన్నారు మీరేమన్నారు వెయ్యి రెండు వేలు చాలవు అట్లీస్ట్ ఫైవ్ థౌసండ్ అనే ఇచ్చుకుంటేనే మీరు ఒప్పుకుంటారని చెప్పాను ఏమండి డబ్బు తీసుకుని పాస్ చేయడం తప్పని మీ మనసు కనిపించలేదా ఏమిటి సార్ మనసు దినసరి మాట్లాడితే ఈ కాలంలో బ్రతకడం సాధ్యమా పాత మాస్టర్ డబ్బు తీసుకున్నారట మీరు వారిని ఫాలో చేస్తే పొరపాటుగా మాట్లాడుతున్నారు ఒక మాస్టర్ తప్పు చేస్తే దేశంలోని మాస్టర్లందరూ తప్పు చేసేవాళ్ళ ఏ సార్ ఒక సంవత్సరం తప్పు చేసిందని లోకంలో ఉన్న సంవత్సరాలు అందరూ తప్పు చేస్తారని మీరు అనుకుంటున్నారే అప్పుడు నేను అనుకోవడంలో ఏమిటి తప్పు నన్ను ప్రెసిడెంట్ చూడను లేదు పిల్లాడి గురించి చెప్పను మీకు బోధపడాలని అబద్ధం చెప్పాను ఇలా చూడండి సార్ మనం పెళ్లి చేసుకునే ఆడపిల్ల గా ఉండాలని ప్రతిమగవాడు అనుకునే విధంగా మా ఆడవాళ్ళు కూడా ఆశపడతారు మీరు ఒక విడు అది కాక చేతిలో చంటికురాడు కూడా ఉన్నాడు ఈ పరిస్థితిలో ఉన్న మిమ్మల్ని ఆవిడ పెళ్లి చేసుకుందంటే ఆవిడ ప్రేమను అర్థం చేసుకోండి అది మానేసి మీరు ఆవిడపై సందేహపడ్డం ఏ న్యాయం కాదు మీతో పాటు వర్క్ చేసి టీచర్ అడ్వైస్ గా తీసుకోకుండా మీ చేతికి రాఖీ కట్టినా మీ చెల్లెలు రిక్వెస్ట్ గా తీసుకోండి వస్తాను ఏమైంది మీ అందరికి ఎందుకు ఏడుస్తున్నారు వచ్చేటప్పుడు మేమంతా సంతోషంగానే వచ్చాం టీచర్ సరే ఇప్పుడు ఏమైంది నేను మిమ్మల్ని తిట్టలేదే తిట్టడం కాదు టీచర్ నాలుగు కొట్టినా కూడా పర్వాలేదు అది మానేసి ఇది చేతి కట్టి చెల్లెలని చెప్పించారు టీచర్ చెల్లెలని తెప్పించారు చెల్లెలని చెప్తే సంతోషపడాలి దానికి బదులు ఏడుస్తారే వీడి కట్టింటే పర్వాలేదు ఊరందరికీ టీచర్ టీచర్ ఈ రోజు మంచిదని టీచర్ ఏదో మొదటి అంతేనా అదృష్టం బావా ఆ అదృష్టం కూడా లోక లేకుండా పోయింది బావా ఊరుకోరా ఊరుకోరా లేదు లేదు ఊరు కోరుకోమ్మా ఊరు కోరుకో ఓ లాయి ఎడొక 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 నల్ల ఎడొక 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 కొండు ఓనిమిషాల పాలకసిస్తాను ఊర్కోరా ఊర్కో ఊర్కో ఏయ్ లాయిని ఎత్తుకుంటా త్వరగా పాలు కాసిపెట్టు ఏ పడుకోబెడదాం అన్నాను సగం నెత్తల లేపరాటికి పడుకొని అన్నావు ఇప్పుడు పన్నెండు పైన మరి ఆకులతో ఉంటాడా సరే ఆపు నువ్వు విత్తనా దాంతో టైం అవుతుంది లేదు వస్తుంది పాల్ చేస్తుంది ఏడో ఊరికి అరిచామంటే పండుగ ఓ పది నిమిషాలు ఆకలి కూర్చోలేవురా నువ్వు ఎందుకు అడుస్తావు அசலே வாடு எடுத்துனா கூட அரிசி கல்பராடு ஆமா ஏய் ஆகரா ஆகராமனா நொப்பி காதா ஆக்கெல்லாம் ஊருக்கோ ஊரு கோருக்கோ మా నాన్న కదూ మా బాబు కదు ఊరుకోరా నాన్న ఊరుకో ఊరుకో ఏడో ఒక నాన్నా ఏడోక ఏడోకరా కుక్కబిట్ట ఏడిస్తే గుండె పోతుందిరా ఏంటిరా ఇది ఏనాడు లేని ఈ రోజు ఇలా ఏడుస్తున్నావు ఊరుకు ఏవిటయ్య వెతుకుతున్నావు రబ్బరు పారేసావా నాకు తెలుసయ్యా నువ్వు ఇలా కంగారు పడుతున్నప్పుడు ఒక పనికి వెయ్యి పళ్ళు చేస్తావని సంటూడు కుక్క పిట్ట ఎడుస్తుంటే ఈ టైం లో ఇలాంటి పళ్ళు చేస్తున్నావే నాకు మాత్రం చదువులేదా కావాల మీద ముందు ఒక్క పెట్టేడిస్తే గుంటాగిపోతుంది అందుకే sila